చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రియ పరిశుద్ధాత్మదేవ, మా మధ్యకు దిగివచ్చిన ఆయన నాతో మాతో నా ప్రభువా నీ సంగతులను మాట్లాడి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుచు ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పించాలని ఈ దినాన నిశ్చయించారు. అదేమిటంటే, దేవుని రాజ్యము అనే మాట క్రొత్త నిబంధన గ్రంథంలో దాదాపుగా 162 సార్లు వ్రాయబడి ఉంది, వాడబడి ఉంది. దేవుని రాజ్యము. అసలు దేవుని రాజ్యం అంటే ఏమిటి? ఆ దేవుని రాజ్యంలో ఏముంటుంది? అక్కడ అది ఎక్కడ ఉంటుంది? దేవుని రాజ్యం అనేది మనం ఎలా గుర్తించవచ్చు అనే మూడు ప్రాముఖ్యమైన విషయాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. దేవుని రాజ్యము అంటే ఏమిటి? ఆ రాజ్యంలో ఏముంటుంది? అది ఎక్కడ ఉంటుంది? మొట్టమొదటిగా దేవుని రాజ్యము రెండు విధాలుగా ఉంటుందని మనం గుర్తించాలి. రెండు విధాలుగా అంటే, ఒకటి కనబడే విధముగా, ఒకటి కనబడని విధముగా, ఈ రెండు రకాలుగా దేవుని రాజ్యం ఉంటుంది. కనబడని విధముగా ఎప్పుడు ఉంటుంది? కనబడే విధంగా ఎప్పుడు ఉంటుంది? కనబడే విధముగా రేపు యేసు క్రీస్తు వారు రేపు రెండవ రాకడలో ఇక్కడికి వచ్చి ఈ భూమి మీదకి, ఇక్కడ అందరి ప్రతి నేత్రము ఇక్కడ ఉండే వాళ్ళందరూ చూసే విధముగా ఈ భూమి మీద ఉండే రాజ్యపాలన చేయబోతున్నాడు. ఇది దృశ్యంగా కనపడేది, భవిష్యత్తులో జరిగేది, ఇప్పుడు జరగలేదు, అది జరగబోతుంది అది. అయితే అదృశ్యముగా ఉండే దేవుని రాజ్యం ఉంది. అదృశ్యముగా కనబడని విధంగా ఇప్పుడు కూడా ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఇప్పుడు కూడా ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు. ఇప్పుడు కూడా సమస్తము, సకల విశ్వము, విశ్వమునకు చక్రవర్తి ఆయన, సకల విశ్వానికి చక్రవర్తి, సకల విశ్వాన్ని పరిపాలిస్తున్న మహారాజు ఆయన.
అయితే ఇప్పుడు అదృశ్యముగా కనబడని విధంగా దేవుని రాజ్యం ఉంది. అంటే మన కంటితో చూడలేని విధముగా, ఈ భౌతికమైన కంటితో చూడలేని విధంగా దేవుని రాజ్యం ఉంది. ఇది మనకు అర్థం కావటానికి లూకా సువార్త 17వ అధ్యాయము 20, 21 వచనాలు మనం చూసినట్లయితే, దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. పరిసయ్యులు ఆనాడు యేసుక్రీస్తు వారిని ఒక ప్రశ్న అడిగారు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది అని. దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, అది మీ మధ్యనే ఉన్నది అన్నాడు. మీ మధ్యనే అంటే వాళ్ళు ఎక్కడున్నారు? భూమి మీద ఉన్నారు. అంటే ఈ భూమి మీద దేవుని రాజ్యం ఉంది, ఇక్కడుంది అక్కడుందని చెప్పటానికి వీలు లేదు. ఎందుకంటే అదృశ్య రూపంలో ఉంది, అదృశ్యముగా దేవుని రాజ్యం ఉంది. ఒక రాజ్యము ఉందంటే రాజు ఉంటాడు, ఆ రాజు కింద పాలించబడే ప్రజలు ఉంటారు. మనకు ఆ రాజు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు. పాలించే ఆ రాజు క్రింద ఉన్న ఆ రాజ్యము లేక ఆ ప్రజలు ఎవరంటే ఆయన ఏర్పరచుకున్న బిడ్డలు, లేకపోతే ఆయన రక్తములో కడగబడి విమోచించబడిన వారు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆయన రక్తములో విమోచించి కడగబడిన ఆ జనులు వారు రాజ్య సంబంధులు అని దేవుని వాక్యం చెబుతుంది. రాజ్య సంబంధులు. యేసుక్రీస్తు వారు చెప్పిన గోధుమలు గురుగులు ఉపమానంలో ఆయన ఆ ఉపమానానికి అర్థం చెబుతూ శిష్యులకు, పొలము లోకము, ఆ లోకములో విత్తబడిన మంచి విత్తనాలు రాజ్య సంబంధులు. కింద ఫుట్ నోట్లు ఏమని రాసిందంటే దేవుని కుమారులు అని ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని కుమారులు వారు రాజ్య సంబంధులు, రాజ్య సంబంధులు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, అదృశ్యముగా దేవుని రాజ్యము ఇప్పుడు మన మధ్య ఉన్నదని మనం గుర్తించాలి. అదే యేసు ప్రభు వారు చెప్పిన మాట. ఇక్కడ ఉంది అక్కడ ఉందని చెప్పడానికి వీల్లేదు, అది మీ మధ్యనే ఉంది, దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది అన్నాడు. ఇంకొక మాట ఏమన్నాడంటే, నేను దేవుని వ్రేలుతో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము వచ్చి ఉన్నది అన్నాడు. వచ్చి ఉన్నది అన్నాడు. లూకా సువార్త 11వ అధ్యాయం 20వ వచనంలో ఆ మాట ఉంది. నిశ్చయముగా దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చి ఉన్నది, రాబోతున్నల్లా వచ్చేసింది అన్నాడు. అలాగే ఈ రాజ్య సంబంధులు దేవుని కుమారులు, ఆ రాజ్యములో ఆయన రాజు, ఆయన క్రింద ఉన్న ప్రజలు ఎవరయ్యా అంటే ఈ రాజ్య సంబంధులు, దేవుని కుమారులు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, రాజ్య సంబంధముగా మీరు విత్తబడినారా అనేది ఒక ప్రశ్న.
అంటే దేవుని రాజ్యములో, పొలములో రాజ్య సంబంధులుగా, అంటే మంచి విత్తనాలుగా మీరు విత్తబడి ఉన్నారా? ఆ విత్తనం విత్తబడాలి, ఆ విత్తనం ఫలించాలి. ఆ విత్తనం విత్తబడి ఎదిగి ఫలించాలి. ఫలించి మరలా ఆ ఫలములో మరలా ఫలించే విత్తనాలు ఉత్పత్తి కావాలి. ఇది దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మనం ఫలించాలి. అందుకనే ఆయన చిత్తం అదే, మీరు ఫలించాలి. మీరు బహుగా ఫలించుట వలన పరలోకముందున్న తండ్రి మహిమపరచబడును అని ఆయన అన్నాడు. మనం ఫలించాలి, ఫలించాలి, మనం ఫలించాలి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఫలిస్తున్నారా? ఫలమును మీరు కలిగి ఉన్నారా? దేవుని ఫలాన్ని మీరు కలిగి ఉన్నారు. దేవుని రాజ్యము అంటే మన మధ్యనే ఉన్నది. దేవుని రాజ్యం, దేవుని రాజ్యం మన మధ్య ఉన్నది. మత్తయి సువార్త 21వ అధ్యాయం 43వ వచనంలో ఉంది, దేవుని రాజ్యము మీ యొద్ద. చూడండి, మత్తయి సువార్త 21వ అధ్యాయము 43వ వచనంలో ఒక మాట రాసి ఉంది. ఏమిటంటే, ఎవరైతే ఇలాగ ఫలించకుండా ఉంటారో దేవుని రాజ్యములో ఫలించాలి, ఫలించాలి. ఇలా ఫలించకపోతే ఒక ప్రమాదం ఉంది, చాలా సమస్య అది, చాలా గడ్డు సమస్య అది. ఖచ్చితంగా ఫలించాలి. ఫలాన్ని ఫలించి ఆ ఫలాన్ని మరలా ఉత్పత్తి చేసే విత్తనాలుగా ఆ ఫలం ఉండాలి. అలా ఫలించకపోతే ప్రభు ఒక పని చేస్తాడని ఈ మత్తయి సువార్త 21వ అధ్యాయం 43లో ఉన్నది. చదువుతున్నాం, ఒకసారి చూడండి. కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగించబడి దాని ఫలమిచ్చు జనులకు ఇయ్యబడని మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఎవరైతే ఫలించరో, ఎవరైతే ఫలాన్ని ఇయ్యరో వారి యొద్ద నుండి దేవుని రాజ్యమును తీసివేసి దాని ఫలాన్నిచ్చే వేరొకరికి అది ఇవ్వబడుతుందని దేవుని వాక్యం చెబుతూ ఉంది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తం ఏమిటంటే మీ పట్ల మీరు ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి, సమృద్ధి జీవాన్ని అనుభవించాలి. ఆయన వెంబడిస్తూ సమృద్ధి జీవాన్ని అనుభవించాలి. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో ఉంది, గొర్రెలు సమృద్ధి జీవాన్ని కలిగి ఉండాలి అని ఆయన చిత్తం. గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నది? మీరు ఫలించాలి. ఫలించకపోతే ఏమవుతుందో ఇక్కడ రాశాడు, దాని ఫలమునిచ్చు. కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్ద నుండి తొలగించబడి దాని ఫలము ఇచ్చు జనులకి ఇయ్యబడునని మీతో చెప్పుచున్నాను అని. దాని ఫలాన్ని ఇచ్చే వారి దగ్గరికి దేవుని రాజ్యం వెళ్ళిపోతుంది. ఎంతగా దేవుని రాజ్యంలో ఏమున్నదో చూద్దాం. తర్వాత ప్రశ్న, దేవుని రాజ్యము ఎలా ఉంటుంది? దేవుని రాజ్యం అంటే ఏమిటి?
అంటే దేవుని రాజ్యం అంటే ఆయన బిడ్డలు, వారు ఉండే స్థలం. తరువాత అది ఎక్కడ ఉంటుంది అంటే మీ మధ్యనే ఉంటుంది. మూడో ప్రశ్న, అందులో ఏముంటుందనేది చూడబోయే ముందు, దేవుని రాజ్యములు ఎవరైతే ఫలించరో, లేకపోతే ఆ రాజ్యము ఫలభరితంగా ఉండదో, అది ఫలించే వారి దగ్గరకు ట్రాన్స్ఫర్ అయిపోతుంది, అక్కడికి వారికి ఇవ్వబడుతుందని దేవుని వాక్యము చెబుతూ ఉంది. గమనించండి, దీనికి చక్కని ఉదాహరణ ఇజ్రాయేలీయుల మొదటి రాజైన సౌలు మహారాజు. సౌలు మహారాజు అభిషేకం పొందిన వ్యక్తి, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తి. సౌలు రాజు పట్ల దేవునికి ఒక తలంపు ఉంది, ఒక చిత్తం ఉంది. ఆ చిత్తాన్ని అతడు నెరవేర్చలేకపోయాడు. ఆ చిత్తాన్ని అతడు నెరవేర్చలేకపోవటం వలన అతని దగ్గరున్న అతని రాజ్యాన్ని తీసి ఫలించే, ఎవరైతే ఫలిస్తారో, ఫలించాలి అని చెప్పని వాంఛ కలిగి ఉన్నారో, ఆశ కలిగి ఉన్నారో వారికి ఆ రాజ్యం వెళ్ళిపోయింది. దావీదు అనే ఆ వ్యక్తి దగ్గరికి ఇతని రాజ్యం వెళ్ళిపోయింది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 13, 14 మన వచనాలు మనం చదివినట్లయితే సౌలు మహారాజు పట్ల దేవుడికున్న చిత్తం ఇక్కడ రాయబడి ఉంది. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పనిచేస్తివి. నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచియుండెను అని ఉన్నది. చూడండి, సమూయేలు ప్రవక్త చెప్తున్నాడు సౌలు మహారాజుతో, సౌలు మహారాజు, నీ పట్ల దేవుని ప్రణాళిక ఏమిటో తెలుసా? నీ పట్ల దేవుని చిత్తం ఏమిటో తెలుసా? సదాకాలము ఇశ్రాయేలీయుల మీద స్థిరపరచుటకు ఆయన తలంపు అలా ఉంది. అయితే ఇక్కడ రాసి ఉంది దాని క్రింద వచనం, ఆ వచనంలోనే, అయితే నీ రాజ్యము నిలవదు, నీ రాజ్యము నిలవదు. ఎందుకు నిలవదు అంటే సౌలు మహారాజు ఫలించటం ఆపేసి, ఫలించటం లేదు, ఫలితం లేదు. దేవుని రాజ్యం ఫలించాలి. సౌలు మహారాజు ఫలించటం ఆగిపోయింది. అప్పుడు ఏం చేశాడు? క్రింద వచ్చినాడు, యెహోవా తన చిత్తానుసారమైన మనస్సు గల యొకనిని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దాన్ని నీవు గైకొనకపోతేవి గనుక యెహోవా తన జనుల మీద అతన్ని అధిపతిగా నియమించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే వాక్యం చెబుతున్న నేనైనా కావచ్చు, వాక్యం వింటున్న మీరైనా కావచ్చు, ఎప్పుడైతే మనం ఫలించటం దేవుని రాజ్యములో ఫలభరితముగా మనము మన జీవితాలు ఫలభరితంగా ఉండవో, నీకు ఉన్నది అని నీవు అనుకుంటుంది కూడా ఊడ్చివేయబడుతున్నది. ఉపమానంలో చెప్పాడు యేసుక్రీస్తు వారు ఉపమానంలో, అందరికీ తలాంతులు ఇచ్చాడు. ఒకడికి తలాంతు ఇస్తే ఆ తలాంతును ఉపయోగించకుండా దాచిపెట్టి, అయ్యా ఇదిగో నువ్వు నీది నీవే తీసుకో అయ్యా అని చెప్పని ఆ యజమానుడి తంటే, సోమరివైన చెడ్డదాసుడా అని గద్దించాడు. సోమరివైన చెడ్డదాసుడా, పని చేయుటకు సిద్ధ మనస్సు కలిగి ఉండాలి. ఇప్పుడు దేవుని పని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు ఎప్పుడు నీవు నడుముకు నడుము కట్టుకొని ఉండాలి, నడుము కట్టుకొని ఉండాలి. అందుకనే మీరు నడుములు కట్టుకుని ఉండుడని లూకా సువార్తలో ఉన్నది. మీ దీపములు వెలుగుచుండని, మీ నడుములు కట్టుకునుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి అని ఉన్నది. సత్యమును దట్టి నడుముకు కట్టుకొని ఎప్పుడు సిద్ధముగా ఉండాలి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి, మీ పట్ల దేవుని చిత్తం అదే. మీరు ఫలించాలి, బహుగా ఫలించాలి. ఆయన అందుకనే మీరు బహుగా ఫలించాలనే ఫలించని వాటిని తీసివేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో, నేను ద్రాక్షావల్లిని తీగలు మీరు అని, ఫలించును మరి అధికముగా ఫలించునట్లు ఫలించని పనికిరాని తీగలను ఆయన తీసివేయుచున్నాడు అని అక్కడ రాయబడి ఉంది. మీరు ఫలించాలి, మీరు బహుగా ఫలించాలి, మనం బహుగా ఫలించాలి. ఇది ప్రభువుకు మన పట్ల ఉన్న చిత్తము, మన పట్ల ఉన్న చిత్తము. ఈ చిత్తాన్ని మనం నెరవేర్చాలి. దేవుని రాజ్యములో దేవుడు రాజ్య విస్తరణ కొరకు నీవు నేను ఎంతగా మనం ఫలిస్తూ ఉన్నాం, ఎంతగా మనం ముందుకు వెళుతున్నాం, ఏం చేస్తున్నాం, ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. దేవుని రాజ్య విస్తరణ కొరకు నీవేం చేస్తున్నావు, నేనేం చేస్తున్నావు అని ఎప్పుడు స్వపరీక్ష ఉండాలి. లేకపోతే సౌలు రాజుకు పట్టిన గతి పుడుతుంది. సౌలు రాజుకి ఏం చూడండి, ఎందుకు సౌలు రాజు పట్ల దేవుని చిత్తము చూడండి, సదాకాలం రాజుగా ఉండాలి అతను, అతని సంతానం అనేది ప్రభు యొక్క చిత్తం. కానీ ఆ చిత్తాన్ని అతడు గ్రహించలేక ఆ చిత్తాన్ని చేజేతులారా పాడు చేసుకున్నాడు. ఆ చిత్తం దేవుడు తనకిచ్చిన అవకాశాన్ని చేజేతులారా పాడు చేసుకున్నాడు. అందుకనే ఆయన చిత్తానుసారంగా మనుష్యుని కనుగొన్నాడు, దావీదును కనుగొని సౌలు రాజ్యం మొత్తం తీసుకెళ్ళి దావీదుకు అప్పచెప్పాడు. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మార్పు లేని దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. ఈనాడు కూడా నీవు ఫలించకపోతే దేవుని రాజ్యము కొరకు నీవు కూడా నీ వంతు జీవాన్ని, నీ వంతు సమృద్ధిని, నీకు ఇచ్చిన దాన్ని దేవుని రాజ్యము కొరకు నీవు వెచ్చించలేకపోతే రేపు దేవుని ఎదుట, ఆ పరమ ప్రభు ఎదుట తలదించుకుని సిగ్గుపడాల్సి వస్తుంది. దేవుని రాజ్య విస్తరణ కొరకు నీవెంతగా ఇన్వాల్వ్ అవుతున్నావు, నువ్వెంతగా ప్రాకులాడుతున్నావు, ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకోవాలి, నన్ను నేను పరిశీలించుకోవాలి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుల, దేవుని రాజ్యము అంటే అదృశ్యముగా మన మధ్యనే ఉన్నది. దృశ్యముగా రేపు రాబోతుంది, అది వేరు, అది వేరే సబ్జెక్ట్. దృశ్యముగా కంటికి కనబడే విధముగా ఆ రాజాదిరాజు ప్రభు అయిన యేసయ్య యెరూషలేము కేంద్రముగా చేసుకొని ఈ భూప్రజన మొత్తాన్ని పరిపాలించే రోజు రాబోతుంది. చాలా మహిమాన్వితమైన రోజు అది. భవిష్యత్తులో మనం చూసే కార్యం మన కంటితో చూస్తారు, ప్రతి మనిషి కంటితో చూస్తే. అయితే అదృశ్యముగా ఉన్న రాజ్యం ఉంది ఇప్పుడు. అదృశ్యముగా ఆయన రాజు, ఇప్పుడు కూడా రాజు, ఆయన ఎప్పటికీ రాజే. అయితే ఆయన కనపట్టలేదు, ఆయన రాజ్యము కనపట్టలేదు. అందుకనే ఆ పరిశీలన అడిగారు యేసుక్రీస్తుని, దేవుడి రాజ్యం ఎప్పుడు వస్తుంది అంటే, దేవుడి రాజ్యం ప్రత్యక్షంగా రాదు, మీ మధ్యనే ఉన్న దేవుడి రాజ్యం, ఇక్కడుంది అక్కడ చెప్పడానికి వీల్లేదు, మీ మధ్యనే ఉన్నది అని చెప్పి అన్నాడు. ఇంతకీ దేవుని రాజ్యంలో ఏముంటుంది? దేవుని రాజ్యంలో ఏముంటుంది? రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము, దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. ప్రభువు నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని రాజ్యం అంటే భోజనం పానం కాదు, తిని ఎంజాయ్ చేయటం కాదు. అంటే ఖచ్చితంగా ఒక విషయాన్ని గమనించాలి. వాక్యం ఉంటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి రాజ్యము అంటే ఈ భౌతిక సంబంధమైన మాత్రమే కాదు. చాలామంది ఈ రోజులు అలాగా అయిపోతున్నారు. ఈ భౌతిక సంబంధమైన వాటి మీదే మనస్సు పెట్టి, ఈ భౌతిక సంబంధమైన వాటి మీదే మనస్సు పెడితే దేవుని వాక్యం చెబుతుంది, మనుషులందరికంటే వారు దౌర్భాగ్యులు అని ఉన్నది. దౌర్భాగ్యులు అనుకుంది. మంచిది, చక్కగా దేవుడిచ్చిన ఆహారాన్ని తీసుకోవటం, మంచిగా eat well, dress well, okay, కాదనట్లేదు. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది చూడండి, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది అని ఉంది. దేవుని రాజ్యంలో ఏముంటుందో చూడండి, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందము. ఎప్పుడు ఆత్మలో సంతోషము, ఎప్పుడు సమాధానము, ఎప్పుడు సమృద్ధి జీవము. దేవుని రాజ్యం అంటే ఇది. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మలో ఆనందము. ఆనందము, ఎప్పుడు ఆనందముగా ఉంటాం, సంతోషముగా ఉంటాం, సమాధానముగా ఉంటాం. ఇది దేవుని రాజ్యంలో ఉండేది. ఎంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా ఉంది.
కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20వ వచనం. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. ప్రభునామానికి స్తోత్రం కలుగు. దేవుని రాజ్యములో ప్రభావం ఉంటుంది, శక్తి ఉంటుంది. ఎవరైతే దేవుని రాజ్య సంబంధులుగా ఉన్నారో వారిలో ప్రభావం ఉంటుంది, వారిలో శక్తి ఉంటుంది. దేవుని రాజ్యం అంటే మాటలతో కాదు. చాలామంది మాటలు చెప్తారు, కానీ వారిలో ప్రభావం ఉండదు. పైకి భక్తి గల వారెవరో ఉండి దేవుని శక్తిని ఆశ్రయించని వారు ప్రస్తుత దినాల్లో ఉన్నారు. ఆయన పవర్ని ఆశ్రయించాలి, మాటలతో కాదు, మాటలతో కాదు, మాటలతో గారడి చేయటం కాదు, కానీ ఆయన శక్తి, శక్తి, శక్తి. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి. దేవుని రాజ్యంలో ఏమున్నది? సమాధానం ఉంది, నీతి ఉన్నది, పరిశుద్ధాత్మ అందరి ఆనందం ఉన్నది, శక్తి ఉన్నది, ప్రభావం ఉన్నది దేవుని రాజ్యంలో. నీవు దేవుని రాజ్యములోని వాడవైతే నీలో నీతి, నీలో సమాధానము, నీలో పరిశుద్ధాత్మ అందరి ఆనందము, నీలో దేవుని ప్రభావము, దేవుని శక్తి ఉంటున్నది. ప్రభువు నామానికి స్తోత్రం కలుగునుగాక. ఖచ్చితముగా నీ ప్రభావము, శక్తిని, నీలో ఉన్న దేవుని ప్రభావాన్ని, శక్తిని నువ్వు చూపిస్తావు, ఖచ్చితంగా చూపిస్తావు. ఈ లోకమునకు నీలో ఉన్న ప్రభావం కనపడుతుంది, ఈ లోకమునకు నీలో ఉన్న వెలుగు కనపడుతున్నది. అందుకని యేసుక్రీస్తు ఆ మాట అన్నాడు, మనుషులు మీ వెలుగును చూడాలి అని చెప్పాను. ఆయన మహిమపరుచున్నట్లు, నీ మహిమ కొరకు కాదు. ఇప్పుడు కూడా నేను మరలా చెబుతున్నాను, దేవుని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఎందుకు జరుగుతాయి అంటే మనిషి వలన జరగదు, ఏ మనిషి వలన జరగదు. అది స్వస్థత కార్యాలు కావచ్చు, అద్భుత కార్యాలు కావచ్చు, ఒక మనిషి వలన అది ఎప్పటికీ జరగదు, ఒక మనిషి వలన జరగదు. అది ప్రభువు వలన జరుగుతుంది, ఆయన నామము వలన జరుగుతున్నది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మహిమార్థమై జరిగే కార్యాలు ఇవి. అయితే నీవు ఫలించాలి. ఆయన రాజ్య విస్తరణ కొరకు నీవు ఏమి చేయాలి? మనం ఎప్పుడైతే ఆయన రాజ్య విస్తరణకు మనం ఏమి లేకుండా ఎప్పుడైతే సోమరిగా ఉంటామో, క్రీస్తు కార్యముల చేయకుండా మనం ఎప్పుడైతే సోమరితనంలో మగ్గిపోతామో, నీకు ఉన్నది అనుకుంటుంది కూడా ఓడబీకి దాన్ని ఉపయోగించే వారికి ప్రభు ఇస్తాడు. ఆ ఉపమానం లేదు అదే. ఎవరి తలాంతులు వారికి ఇచ్చి, ఒకడికి అందరిని ఒక 10 మందిని పిలిచి ఒక్కొక్క తలాంతు ఇస్తే, మొదటి వాడు ఈ తలాంతుతో 10 తలాంతులు, రెండో వాడు 5 తలాంతులు లాగైతే ఒకడు చివరోడు వచ్చి, నీవిచ్చిన తలాంతయ్యా ఇదిగో నీవు కట్టినోడు ఎందుకయ్యా ఇదిగో నీది నువ్వు తీసుకో అంటే, సోమరివైన చెడ్డదాసుడా. అతనికి చెడ్డదాసుడు, తెలివి కూడా లేదు. కనీసం సాహుకారుల యొద్ద అంటే బ్యాంకులో వేస్తే కనీసం వడ్డీ వచ్చి దానికి జ్ఞానం కూడా లేదు.
వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు కార్యముల యందు ఆసక్తి కలిగి ఉండండి. ఈ భూలోకంలో నీవు ప్రభు కోసం ఏం చేశావు అనేది రేపు పరలోకంలో నీకు కొలత వేయబడుతుంది. అందుకని పరలోకంలో నీ ధనాన్ని దాచుకోమని చెప్పారు. పరలోకంలో నీ ధనాన్ని దాచుకోవాలి అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ప్రభువు కొరకు నీవు ఏమైతే వెచ్చిస్తావో అక్కడ పరలోకంలో దాని ఫలితాన్ని నీవు పొందుతావు. పరలోకంలో మాత్రమే కాదు, ఈ భూమి మీద కూడా ఆ ఫలితం ఉంటుంది. యేసుక్రీస్తు వారే చెప్పారు, నా నిమిత్తము మీరు ఏదైతే వదిలేశారనుకుంటారో దానికి నూరంతలు ఇహమందు పరలోకంలో నిత్య జీవము మీరు పొందక మానరు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుల, దేవుని వాక్యము స్పష్టంగా చెబుతుంది, దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది, దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది అని. అయితే ఎవరు ఈ రాజ్యానికి వారసులుగా కారో, ఎవరు ఈ రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరో దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో ఎవరు ఈ రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరో స్పష్టంగా దేవుని వాక్యము చెబుతుంది. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కానేరరు. వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఇక్కడ చూడండి, జారులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, ఆడంగితనము గలవారు. ఆడంగితనము గలవారంటే ఆధ్యాత్మికతనమైన అటు ఇటు కాకుండా ఉండే మనుషులని అర్థం. అటు దేవుళ్ళో ఉండరు, ఇటు ఈ లోకంలో ఉండరు, అటొక్కాలు ఇటొక్కాలు. ఆ మాట అర్థం కావాలని చెప్తున్నాను ఒక్క మాట, మిగతా విషయాలు అందరికీ అర్థమవుతాయి, వేరే అనుకుంటారేమో అని చెప్పి నీ మాట చెప్తున్నాను. నులివెచ్చని జీవితము, నులివెచ్చని జీవితము. అందుకనే నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండు, లేకపోతే నులివెచ్చని జీవితం ఉంటే నా నోట్లో నుంచి ఊసేస్తాను అన్నాడు ప్రభువు. దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, ఎవరు దేవుని రాజ్యానికి వారసులు కారో. దేవుని రాజ్యము ఫలించాలి, నువ్వు విస్తరించాలి. ఇది నీ పట్ల ప్రభువుకున్న చిత్తం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19 నుంచి 21 వచనాల్లో ఉంది, ఎవరు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరో అని.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని ఉంది. ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేరు. ఈ భూమి మీద దేవుని సమాధానాన్ని, దేవుని నీతిని, దేవుని రాజ్యంలో ఉన్న ఆనందాన్ని అనుభవించలేరు. పరిశుద్ధాత్మలోని ఆనందాన్ని అనుభవించారు. దేవుని రాజ్యంలో ఏమున్నదో ఇందాక మనం చూసాం మునుపు. ఏమున్నది దేవుని రాజ్యంలో? సమాధానము, నీతి, పరిశుద్ధాత్మ యందలి ఆనందము, ప్రభావము, శక్తి, ఇవన్నీ దేవుని రాజ్యంలో వాళ్ళు స్వతంత్రించుకోలేరు. ఈ కార్యాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు దేవుని శక్తి, దేవుని ప్రభావం వారిలో ఉండదు. ఒకవేళ వాళ్ళు ఏసయ్యా ఏసయ్యా అనొచ్చు, కానీ వారి ప్రభావవంతమైన జీవితము, ఇతరులకు మోరలుగా ఉండే జీవితం వారు జీవించలేరు. నేను గత కొన్ని ఎపిసోడ్స్గా చెబుతున్నాను, రక్షణ అనేది అది ఉచితముగా వచ్చేది. అయితే నీవు ప్రయత్నము ద్వారా, నీకున్న ఆసక్తి ద్వారా ముందుకు వెళ్ళటం ద్వారా ఆయన నీలో ఉన్న ఆసక్తిని బట్టి నిన్ను ఫలింపజేస్తాడు. ఆసక్తి ఉండాలి, ప్రభువులో ఫలించాలి. ప్రభు కొరకు నేను చేయాలి, నేను ఏం చేయాలి ప్రభువు కొరకు, నన్ను ఎందుకు ప్రభువు నన్ను సృష్టించాడు, నేనెందుకు నేను ఉన్నాను, ప్రభు నాకు ఇది ఎందుకు ఇచ్చాడు, ప్రభు నాకు ఈ ఉద్యోగం ఎందుకు ఇచ్చాడు, ప్రభు నాకు ఈ వ్యాపారం ఎందుకు ఇచ్చాడు, ప్రభు ఈ బాధ్యత నాకు ఎందుకు పెట్టాడని గుర్తించాలి. ఇదే రాజ్య సంబంధుల యొక్క ఉద్దేశం. రాజ్య సంబంధులు కలిగిన వాళ్ళు ఈ మాట కలిగి ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ప్రభువు యొక్క చిత్తాన్ని గుర్తిస్తారు. వాళ్ళు వాక్యం ఉంటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి. దేవుని రాజ్యాన్ని, అది దేవుని చిత్తం, ప్రభువు చిత్తం అదే. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి, ఆ రాజ్యంలో ఫలించాలి, ఆ రాజ్య సంబంధులుగా ఆయన్ను మహిమపరచాలి. అట్టి కృప ప్రభు మీకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అనంత కృపను బట్టి ప్రభువా నీకు వందనాలు. ఈ బిడ్డలున్న ప్రభువా నీ హస్తములకు అప్పచెప్పుచున్నాను. వీరు దీవించండి, నీ రాజ్యములో బహుగా ఫలింపచేసి నీ ఫలములు ఇచ్చు వృక్షముల ఫలముల వలె విత్తనములుగా వీరిని నా ప్రభువా రూపాంతరపరిచి బలపరిచి నీ ఆత్మతో నింపమని యేసయ్య పరిశుద్ధనామమున వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.